Hello guys, welcome to my channel at Sukanya with Manu. ఈరోజు నా బర్త్డే అని చాలామందికి తెలిసే ఉంటుంది. నా సబ్స్క్రైబర్స్కి అయితే నేను చెప్పనవసరమే లేదు. చాలామంది నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు, చాలామంది నాకు మంచిగా విష్ చేశారు. వాళ్ళందరికీ స్పెషల్గా thank you అనమాట. సో ఇది నాకు ఈరోజు మధ్యాహ్నం వీడియో. మా ఆయన వర్క్ నుంచి వచ్చేసి బెంగళూరు నుంచి వచ్చారనమాట. ఇంకా ఈ ఇయర్ మిస్ అయితే నేను ఆ ఇయర్ మొత్తం మా ఆయన మీద కోపంగా ఉంటాను అనేసి ఇంకా నాకు కేక్ కటింగ్ అయితే చేపించి కాసేపు నాతో డ్యాన్స్ అండ్ ఫొటోస్ తీసుకొని ఆయన అయితే వర్క్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా నాకు నైట్ కూడా కేక్ తీసుకొని వచ్చారు మా డాడీ వాళ్ళు. సో నాకు ఈ ఇయర్ 2 కేక్స్ అనమాట. ఒకటి మా హస్బెండ్ అండ్ ఒకటి మా అమ్మ వాళ్ళు. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు కేక్ కటింగ్ చేపిస్తున్నారనమాట. మా పెళ్ళికి ముందు కూడా మా డాడీ మాకు ఇలాగే చేసేవారు. మా హస్బెండ్ కూడా మాకు హర్ట్ చేయకుండా మా బర్త్డే కూడా ఇలాగే సెలబ్రేట్ చేస్తున్నారనమాట. నేను ఎక్కడ హర్ట్ అవుతానని మళ్ళీ బెంగళూరు నుంచి వచ్చి కేక్ కటింగ్ అయితే చేపించేశారు. ఇంకా ఫైనల్గా నేను 2 కేక్స్ అయితే మళ్ళీ కట్ చేస్తున్నా, మా ఆయన తెచ్చింది కూడా. ఇంకా మా డాడీని ఒక హ్యాండ్ ఏమని చెప్పాను. ఇక్కడ మా పాప నాకంటే స్పీడ్గా కట్ చేస్తుంది అనమాట. ఈమెకి కేక్స్ అన్నా బర్త్డేస్ అన్నా చాలా ఎగ్జైట్మెంట్ అనమాట. సో నాలాగే అనుకోండి. ఈ ఇయర్ నా బర్త్డే చాలా ఫన్నీగా ఉందనమాట. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ అన్న మా పెద్ద మామయ్య వచ్చినాడు అనమాట. చాలా ఫన్ చేస్తున్నాడు పక్కన నిలబడుకొని. మేము అప్పటికే నవ్వు కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాము, కానీ అవ్వట్లేదు. ఈసారి బర్త్డే ఎవరిదో కూడా అర్థం కావట్లేదు. అసలు ఎవరికి ఎవరు కేకులు తినిపించుకుంటున్నారో కూడా అర్థం కాలేదు. మీరు ఈ వీడియో క్లారిటీగా చూస్తే మా డాడీని అందరికీ తినిపిస్తున్నారంట. మీరు బాగా గమనించండి. మేము ఆ టైంలో గమనించలేదు. మళ్ళీ నేను మా చెల్లెలు వీడియోస్ ఎడిట్ చేసినప్పుడు చూసి అంటే చాలా నవ్వుకున్నాం అసలు. ఇంకా ఈమె మా పిన్ని అనమాట, మా అమ్మ చెల్లెలు. ఇంకా మా చెల్లెలు కూడా వచ్చేసి. ఈ మధ్య నా కెమెరామెన్ అయితే నా చెల్లెలు అనమాట. ఈ పర్పల్ కలర్ డ్రెస్ వేసుకుంది కదా, ఆమె నా ఓన్ సిస్టర్. అండ్ ఈ చిన్న పాప వచ్చి మా పిన్ని కూతురు అనమాట. నా ఓన్ సిస్టర్ కన్నా ఈ చిన్న పాపే నాకు ఎక్కువ అయిపోయింది అనమాట ఈ మధ్య. సో ఇప్పుడైతే మా చిన్నోడు ఇక్కడ మీరు చూస్తే కేక్ పైన ఉన్న క్రీమ్ అంతా నాకేస్తున్నాడు అనమాట. ఇక్కడ మా డాడీ మళ్ళీ మా చెల్లెలకి వచ్చి పెడుతున్నాడు. మేము ఇక్కడ ఎన్నిసార్లు పెడతావు డాడీ అని అరుస్తున్నాం అనమాట. అప్పటికే స్వీట్ ఎక్కువ అయిపోయింది, కేక్ ఎక్కువ తినిపించేశారనమాట. ఇంకైతే మేము కేక్ కటింగ్ కంప్లీట్ చేసాము అనుకునే లోపు ఒకరు పోతే ఒకరు వస్తూనే ఉన్నారు, పెడుతూనే ఉన్నారు. అది ఎవరి బర్త్డేనో కూడా అర్థం కావట్లేదు నాకైతే, తినిపిస్తూనే ఉన్నారు. <laughs> సో ఇంకైతే మా మామ మళ్ళీ ఇప్పుడు మీకు చూపించేస్తాం చూడండి. మా పెద్ద మామ వచ్చేసారు కదా, నేను మా చెల్లెలు చాలా ఫన్నీ చేసామన్నమాట మా పెద్ద మామతో. తినిపిండి నాకు, తినిపిండి నాకు, నాతో ఫొటోస్ దిగండి అని మధ్యలోకి వచ్చాడు. ఇద్దరు కలిసి బోడిగుండు మీద పూసేసామన్నమాట కేక్. అసలు ఎంత ఫన్నీగా ఉన్నాడో కదా, నాకైతే చాలా నవ్వు వచ్చింది. మేము ఆ టైంలో ఇంకా అసలు మా అమ్మ అయితే నవ్వు ఆపుకోలేదు. మెయిన్ చెప్పాలంటే మా హస్బెండ్ వాళ్ళ అన్న అండ్ మా అమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట. సో అది ఎట్లా రిలేషనో మీకు తెలిస్తే చెప్పండి కొంచెం. ఇక్కడ మా చిన్న పాప నాకు పెట్టలేదని చాలా ఫీల్ అవుతుందన్నమాట. అందరి వైపు చూస్తుంది, ఒక్కరు కూడా నాకు పెట్టట్లేదు అనేసి లాస్ట్ ఒకళ్ళు మమ్మీని కొడుతుంది ఇక్కడ. ఇంకా మనం హ్యాపీగా ఉండాలంటే డబ్బే అవసరం లేదు, మనకంటూ ఒక మంచి ఫ్యామిలీ ఉంటే చాలని ఇక్కడ నాకైతే తెలుస్తుందన్నమాట. సో నేను ప్రతి సెలబ్రేషన్ ఆల్మోస్ట్ నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసుకుంటాను, ఎందుకంటే ఒకే ఊర్లో ఉంటాం కాబట్టి. ఇంకా మా చెల్లెలు అప్పుడప్పుడు వస్తుంది. నన్నేమో ఊర్లో ఇచ్చేసినారు, నా చెల్లెలనేమో దూరం ఇచ్చేసినారు. ఇంకేం చేస్తాం, అప్పుడప్పుడు మీట్ అయినప్పుడు మంచి మెమోరీస్ తీసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నా బర్త్డే సెలబ్రేషన్ అయిపోయింది. ఇక్కడ మా వాడిని ఎవ్వరు పట్టించుకోలేదని అలిగి మూలన కూర్చున్నాడు. వాళ్ళ తాత పోయి బతిమలాడుతున్నాడు అనమాట, ఏ రారా బాబు రారా కేక్ తిందు అనేసి. నేను తినిపిస్తుంటే తినడంట, అలిగాడు నా మీద. అమ్మో ఈ మధ్య చాలా పెద్దోడైపోయాడు మా వాడు. ఇంకా అలిగితే అలుగో పోరా అనేసి నేను అక్కడ పెట్టేశాను. మళ్ళీ వాళ్ళ తాత తినిపిస్తున్నాడు అనమాట. ఇంకా మా చిన్ను కూడా ఇక్కడ చాలా అల్లరి చేస్తుంది. వీళ్ళు పెద్ద అయ్యే కొద్దీ ఎందుకు ఇట్లా అల్లరి చేస్తారో అర్థం కాదు. మా చెల్లెలు ఇక్కడ మా మామ బోడిగుండు మీద స్ప్రే చల్లుతుందనమాట. ఆయనతో ఫుల్ కామెడీ మాకైతే ఈరోజు. అండ్ చాలామంది ఫ్రెండ్సే అడుగుతున్నారు అనమాట, ఏంటి పార్టీ ఏంటి అసలు ఏం స్పెషల్ చేసుకున్నారని. మేము ఏం స్పెషల్ చేయలేదు, ఎందుకో నాకు ఈరోజు పూజ చేయాలనిపించింది. సో మేమైతే ఏం చేయలేదు, నార్మల్ వెజ్ చేసుకున్నాం అనమాట. అన్నం, పప్పు, అప్పడాలు అండ్ వడలు చేసుకున్నాము. ఇంకా నాకు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అండ్ పర్సనల్గా వాట్సాప్లో అండ్ ఫేస్బుక్లో కామెంట్స్ అయితే చాలా వచ్చాయన్నమాట బర్త్డే విషెస్. నిజంగా ఇంతమంది ఇంత మంచిగా విష్ చేస్తారని నేనైతే అనుకోలేదు. అందరికీ నిజంగా చాలా అంటే చాలా thanks. అస్సలు నేను ఎవరో తెలియకుండా నా వీడియోస్ చూసి నా సబ్స్క్రైబర్స్ అయితే నాకు మంచిగా విష్ చేశారనమాట. వాళ్ళు కూడా చాలా thanks. ఇంకా మంచిగా మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇలా అయితే నా బర్త్డే సెలబ్రేషన్స్ జరిగినాయి. ఇంకా మంచిగా మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ కూడా నేను తీస్తానన్నమాట. చాలామంది నీ ఓన్ కంటెంట్ తీసుకొని పెట్టు, మంచి మంచి వ్లాగ్స్ తీసి పెట్టు అంటున్నారు. అవి పెడుతుంటే చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి అన్నమాట. అలా తక్కువ వస్తే ఉన్న వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి. నేనేమనుకుంటున్నానంటే కొంచెం నాకంటూ మంచి సక్సెస్ వచ్చి నుంచి నేను నా ఓన్ వీడియోస్ మాత్రమే పెడదామని అనుకుంటున్నాను అనమాట. అంతవరకు కామెడీ వీడియోసే ఆల్మోస్ట్ తీయడానికి ట్రై చేస్తాను. అండ్ ఫైనల్గా నా బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ అయిపోయింది. నా ఫ్రాక్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసేయండి. అండ్ నా బర్త్డే సెలబ్రేషన్ వీడియో ఎలా ఉందో మీరైతే చెప్పడం మర్చిపోకుండా అనమాట. ఇంతకు మీరు డిన్నర్ చేశారా? నేనైతే కొన్ని రీల్స్ కూడా తీసుకున్నాను అండ్ ఫొటోస్ తీసుకున్నాను. మా ఫ్యామిలీతో అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please to like, share and subscribe. Thank you for watching.